ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో నిర్వహిస్తున్న కుంభమేళాకు రాయదుర్గం RTC డిపో నుండి ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసినట్లు డిపో మేనేజర్ శ్రీనివాసులు తెలియజేశారు. శనివారం మధ్యాహ్నం ఆయన మాట్లాడుతూ ఈ నెల ముప్పై ఒకటిన రాయదుర్గం నుండి బస్సులు బయలుదేరుతాయన్నారు. పదకొండు రోజుల పాటు సాగే ఈ యాత్రకు ఒక్కొక్కరికి భోజన వసతితో పాటు కలిపి పద్నాలుగు వేల రూపాయలు టికెట్ ఉంటుందన్నారు. అయోధ్య, కాశీ తదితర పుణ్యక్షేత్రాల సందర్శన కూడా ఉంటుందని వెల్లడించారు. యాత్రికులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ముందుగానే టికెట్ రిజర్వ్ చేసుకోవాలని సూచించారు.
రాయదుర్గము తర్వాత చుట్టుపక్కల ఉన్న మండలాల ప్రజలకు నమస్కారాలు. రాయదుర్గం మరియు చుట్టుపక్కల ఉన్న ప్రజానికి నికానికి తెలియజేయడం అనగా, కుంభమేళాని పురస్కరించుకొని రాయదుర్గం డిపో వారు ముప్పై ఒకటవ తేదీన రెండు సూపర్ లగ్జరీ బస్సులు ఏర్పాటు చేయడమైనది. దీనికి వెల సుమారు పద్నాలుగు వేలుగా నిర్ణయించినారు. ఈ యాత్ర దాదాపుగా పదకొండు రోజులు సాగును. ఇవి దాదాపు అయోధ్య, ప్రయాగరాజ్, కాశీ మరియు వచ్చేటప్పుడు ఈ కోనార్కు, భువనేశ్వరు తదు తదితర ప్రదేశములన్నీ విజిట్ చేసుకొని వచ్చును. దీనికి భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయడమైనది. కావున ఈ అవకాశాన్ని మన ప్రజలందరూ వినియోగించుకొని ఆ యొక్క పుణ్య పుణ్యకార్యం పునీతులు కావాలని కోరుచున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.